మీ జీవితమే బాగుంది ఫ్రెండ్స్, మంచిగా ఇంటికాడ నెట్వర్క్ వస్తుంది. కానీ మా జీవితం ఎట్లుందంటే నెట్వర్క్ కోసం ఆరు ఏడు కిలోమీటర్లు వెళ్ళాల్సిన పరిస్థితి. ఒకప్పుడు జియో నెట్వర్క్ కోసం త్రీ కిలోమీటర్స్ అడవికి వెళ్తుండే, ఇప్పుడు ఎయిర్టెల్ నెట్వర్క్ కోసం సెవెన్ కిలోమీటర్స్ వచ్చిన. ఇంతకుముందు జియో ఉండే నా number, so Jio to Airtel చేసిన. ఎయిర్టెల్ ఎందుకు చేసిన అంటే రీసెంట్గా మా ఏరియాలో కొంచెం ఎయిర్టెల్ మంచిగా వస్తుంది. అంటే నియర్ ఒక విలేజ్ ఉంది, అది రోంపల్లి ఏరియా. సో అక్కడ ఎయిర్టెల్ టవర్ని ఓపెన్ చేసినారు, అందుకే ఎయిర్టెల్ కొంచెం మంచిగా నెట్ కూడా వస్తుంది. అందుకే జియో టు ఎయిర్టెల్ చేసిన. ఇక్కడ ఫోర్ జీ వస్తుందని ఇక్కడికి వచ్చిన, ఫస్ట్ టైం వచ్చిన. ఎక్కడైనా ఫస్ట్ నేనే ఉంటా కనిపెట్టి కాడ. ఇక్కడైతే ఫస్ట్ నేనే కనిపెట్టిన, అది కూడా ఈరోజే వచ్చిన. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ లొకేషన్లో ఇంత ఫోర్ జీ నెట్వర్క్ వస్తుందని ఎట్లా తెలుసు తెలుసా అంటే, సో రోడ్ పక్కనే ఉంది. అంటే మా విలేజ్కి వెళ్ళే రోడ్డు ఇటు ఇటు సైడ్ వెళ్తే మా విలేజ్ ఉంటుంది, ఇటు సైడ్ వెళ్తే తిరియానికి వెళ్ళచ్చు అటు. ఇప్పుడే కొత్త నెట్వర్క్ ప్లేస్కి వచ్చిన చూడండి, డీప్ ఫారెస్ట్. నీడ ఎక్కడ ఉందని వెతుకుతున్నా, నీడ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి చల్ప బండలు, కాళ్ళకు చెప్పులు కూడా లేవు, చెప్పులు వేసుకోను రెండు సంవత్సరాలు. ఫోర్ జీ నెట్వర్క్ వస్తుంది ఇక్కడ ఎయిర్టెల్. ఇక్కడ నీడ ఉంది, ఇక్కడ కూడా ఉంది, కానీ కూర్చోవడానికి సెట్ కాదు. ఇక్కడ పోవాలి, మంచిగా నేచర్ కూడా కనబడుతుంది. కింద లోయ బ్యాక్ కెమెరాలో చూపిస్తా. ఇది కూడా బ్యాక్ కెమెరానే, ఫ్రంట్లో సెల్ఫీ వీడియో తీయను, ఓన్లీ బ్యాక్. ఇక్కడ మంచిగా ఉందా, మంచిగా ఉంది. అమ్మాయ డాటా ఆన్ చేసినా కానీ ఇంకా మెసేజెస్ వస్తలేవు. కొద్దిసేపు ఉండాలి, అప్పుడే నెట్వర్క్ వస్తుంది. Four G four G network వస్తుంది, కానీ అది కూడా స్పీడ్ ఉండదు, మామూలుగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి ముందు నేచర్ని చూస్తే మస్తు అనిపిస్తుంది.
ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, కింద లోయ చూడండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెట్లు మొత్తం ఎండిపోయినాయి. రైన్ సీజన్లో మొత్తం గ్రీన్గా ఉంటుంది. చూడండి, డీప్ ఫారెస్ట్. కొంచెం దూరం వెళ్తే రోడ్డు ఉంటుంది. ఓకేనా? చూడండి చల్పబండ, వాటర్ కూడా తీసుకురాలి. ఫోర్ జీ మామూలుగా వస్తుంది, ఫోర్ జీ నెట్ నడుస్తుంది. చూడండి, చాలా పెద్ద లోయ. కెమెరాలో మీకు మామూలుగా కనబడుతుంది. గైస్, ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేసిన మీరు అనుకోవచ్చు ఈయన ఎప్పటికీ నెట్వర్క్ లేదు, రోడ్లు లేవని వీడియోస్ తీస్తారని. మాకున్న ప్రాబ్లమ్సే అవి, నెట్వర్క్ ఉండదు, రోడ్లు ఉండవు. బైక్ అక్కడ ఉంది, చూపిస్తా రోడ్ కూడా. ఇంతకుముందు అక్కడ ఉండే కింద డౌన్లో. ఇటు వెళ్తే మా మంగి ఏరియా. మంగి అనేది ఒక్క విలేజ్ కాదు, మంగిలో సుమారు పదిహేను విలేజెస్ ఉంటాయి, చిన్న చిన్న గూడేలు. ఇటు వెళ్తే కింద భీంపూర్, మాణిక్యపూర్, రోంపల్లి, సో చాలా విలేజెస్ ఉన్నాయి కింద కూడా. సో ఇటు సైడ్ వెళ్తే తిర్యాని, తిర్యాని మండల్, కొమరంభీం, ఆసిఫాబాద్ డిస్టిక్. మా విలేజ్ మంగి పాతగూడ. అక్కడ కనిపిస్తుంది కదా, అది బిఎస్ఎన్ఎల్ టవర్. ఈ విలేజ్ భీంపూర్. ఇక్కడ ఒకటి బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు. ఇంకా ముందుకు వెళ్తే మాణిక్యపూర్ విలేజ్ ఉంటుంది, అక్కడ కూడా బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు. అండ్ ఇటు ఈ గుట్ట ఎక్కినాక మా మంగి ఉంటుంది, అక్కడ ఒక బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు. సుమారు ఈ మండలంలో చాలా బిఎస్ఎన్ఎల్ టవర్లు వేసినారు, కానీ ఇంకా ఉపయోగం చేస్తలేరు. సో అందుకే మేము ఇలా సాహసాలు చేయాల్సిన పరిస్థితి.